కృపగల దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కనికరమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ మహిమపరుస్తున్నాను. మాకు ఎంతైనా మీరు చాలిన దేవుడు. మా ప్రాంతాలను దర్శించండి ప్రభా. మా ప్రాంతములలో పరిచర్య లేదు ప్రభా. ఆర్ఎస్ఎస్ వారి ద్వారా ఎక్కడ కూడా తండ్రి ఒక శబ్దము బయట వినిపించడం లేదు తండ్రి. దయచేసి మీరు కనికరించండి. వీధి కూటములు జరగటానికి, కరపత్రములు పంచటానికి, గృహ కూడికలు జరుగుటకు దేవ మార్గాలు తెరిపించండి. సాతాను యొక్క కార్యములను అణిచివేయండి ప్రభా. మా ప్రాంతాలను ఉజ్జీవింపచేయండి స్వామి. మా ప్రాంత ప్రజలను రక్షించండి ప్రభా. మా ప్రాంత ప్రజల మీద మీ కృప అపారముగా కుమ్మరించుమని వేడుకుంటున్నాను. శాశ్వతుడైన దేవ, మీ ప్రేమ చాలా గొప్పది. మీ ప్రేమ చాలా గొప్పది. గొప్పదైన మీ ప్రేమతో మా ప్రజలను ప్రభా కనికరించండి. వారి పాపములు క్షమించబడాలి. వారు కూడా నిత్యత్వంలో ప్రవేశించున్నట్లుగా మీరు కృప చూపెట్టండి ప్రభా. ఈ ఎడారిని సెలయేరులాగా మార్చండి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా యేసు ప్రభువా, నీ అపారమైనటువంటి కనికరము దయను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. భూమి మీద ప్రజలను ప్రభా మీరు పోషిస్తున్న విధానముకై వేలాది వేల వందనాలు. ముఖ్యంగా వాక్యం వింటున్న మీ ప్రియబిడ్డల్ని ప్రభా కనికరించయ్యా, కనికరించండి. ఏ తల్లి కన్నీరు కార్చకూడదు ప్రభా, ఏ తండ్రి కూడా కృంగిపోకూడదు తండ్రి. వారి కుటుంబాలలో సంతోషము, సమాధానము, నెమ్మది సమృద్ధిగా మీరు దయచేయండి. ప్రతి కుటుంబం పైన మీ కృప ఉంచి నడిపించండి. జాలి కలిగిన మీ హస్తము వారి మీద ఉంచండి స్వామి. దయచేసి ప్రభా, ఏ బిడ్డ కూడా నష్టపోకూడదయ్యా. ప్రతి బిడ్డను దర్శించండి. వారి కుటుంబంలో ప్రతి వారిని మీరు దర్శించండి స్వామి. మీరు రక్షిస్తేనే వాళ్ళు రక్షించబడతారు. మీరు స్వస్థపరచబడితేనే వాళ్ళు స్వస్థపరచబడతారు. మీరు వాళ్ళకు సమాధానం ఇస్తేనే వాళ్ళు సమాధానంగా ఉంటారు తండ్రి. సమస్తము మీ చేతుల్లో ఉంది కాబట్టి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ వారి కుటుంబీకుల మీద సమృద్ధిగా మీ ప్రేమని కుమ్మరించమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. December మాసం 18వ తారీఖు 2024 బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 12వ అధ్యాయము 40వ వచనం.
దానికంటే ముందుగా దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఆయన ఇంకా దాగి ఉన్నాడు. సౌలు బంధువులకు బెన్యామీనీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునొద్దకు వచ్చి యుద్ధమునకు సహాయం చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చారు అని వాక్యము సెలవిస్తుంది. దావీదు భయపడి దాక్కున్నాడు. కానీ సౌలుకు బంధువులైన బెన్యామీనీయులు యుద్ధం చేయటానికి దావీదు నొద్దకు వచ్చారు. ప్రియులారా, దేవుని ప్రేమ.
Yeah.